అందరికీ నమస్కారం. bhaskarkilli ఛానల్కి స్వాగతం. మనం హిందువులం. మనం హిందువులమని సూచించే ఎటువంటి మత చిహ్నాలను కానీ వస్తువులను కానీ ధరించడానికి మనం సిగ్గుపడుతున్నాం. కానీ నేడు అమెరికాలో వారి మత సంబంధ చిహ్నాలను ధరించడం చాలా ఎక్కువైంది. ఈ మధ్య ముస్లిం అమ్మాయిలు హిజాబులు ధరించి అమెరికా వీధుల్లో తిరగడం కూడా చాలా ఎక్కువైంది. అంతేకాదు, సౌత్ స్టేట్లలో చాలామంది క్రైస్తవులు పెద్ద పెద్ద సిలువలు మెడల్లో ధరిస్తారు. వారంతా ఆయా మతస్థులుగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం అని చెప్పడానికే ఆయా మత చిహ్నాలు ధరిస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ మనం మాత్రం మన మత చిహ్నాలను ధరించడానికి సిగ్గుపడుతున్నాం. అసలు మనం హిందువులమని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నామా? నిజానికి పరిస్థితి చూస్తే అలానే ఉంది. ఇలాంటి పరిస్థితి రావడానికి సగం మనం కారణం అయితే సగం వెస్ట్రన్ కంట్రీస్ వారు. ఉదాహరణకి శివుని లింగాన్ని తీసుకోండి. అది మనిషి అంగం అన్నట్లు ప్రచారం చేశారు. లింగానికి అంటిపెట్టుకొని ఉండే పానపట్టంను స్త్రీ యోని అని ప్రచారం చేశారు. అనగా సృష్టికి ప్రతిరూపమైన స్త్రీ యోని పురుష అంగమే లింగమని ప్రచారం చేశారు. నిజానికి దీనికి ఆధారాలు మనకు ఏ పురాణాల్లో కూడా కనిపించవు. ఇలా ప్రచారం చేయడం వల్లనే చాలామంది అంగాన్ని మెడలో వేసుకొని తిరగాల అనే ఒక సందిగ్ధంలో పడ్డారు. నిజానికి లింగం అంటే సంకేతం అని అర్థం. shiva అంటే శుభమని అర్థం. శుభానికి సంకేతం కనుక శివలింగం అని అంటారు. ఒక్క శివునికి మాత్రమే లింగరూపం ఉంటుంది. కారణం ఆయన నిష్కలుడు, అనగా నిరాకారుడు. అలానే ఆయన సకలుడు కూడాను కనుక ఆయనకు విగ్రహం కూడా ఉంటుంది. ఇలా సకల నిష్కల రూపంలో ఉన్న ఆయనే పరబ్రహ్మం. సృష్టి స్థితి లయలకు కారకుడు ఆయనే. మిగతా దేవతలకు లింగ రూపం ఉండదు, వారికి విగ్రహ రూపం మాత్రమే ఉంటుంది. శివుడు మొట్టమొదట లింగ రూపంలో దర్శనమిచ్చిన రోజు మాఘ బహుళ చతుర్దశ నాటి అర్ధరాత్రి. అదే రోజు శివరాత్రిగా చెప్పుకుంటారు. శివుడు మొట్టమొదట అగ్ని స్తంభాకృత లింగంగా దర్శనమిచ్చను. అలా కనిపించడానికి శివపురాణంలో ఒక కథ ఉంది. ఒకరోజు bramha శేషతల్పం మీద నిద్రిస్తున్న vishnu దగ్గరకు వచ్చి నీవెవరు అని అడిగాడు. నేను వచ్చినా నువ్వు లేవడం లేదని కోపం తెచ్చుకున్నాడు. ఇలా మాట మాట పెరిగి bramha vishnu ల మధ్య అది గొడవకి దారితీసింది. ఇద్దరు శివుని మాయలో పడిపోయారు. క్రమంగా గొడవ ఇద్దరి మధ్య యుద్ధానికి దారితీసింది. bramha పాశుపతాస్త్రం తీస్తే vishnu నారాయణాస్త్రం bramha మీద ఎక్కువపెట్టాడు. bramha vishnu ల యుద్ధం చూడడానికి దేవతలు, ఋషులు ఇలా అందరూ అక్కడికి చేరుకున్నారు. మొత్తం అన్ని లోకాలు గడగడలాడిపోయాయి. విషయం విషమిస్తోందని తెలిసి శివుడు అక్కడ ప్రత్యక్షం అయ్యాడు. వారిద్దరి అస్త్రాలను తనలో లీనం చేసుకున్నాడు. వారిద్దరిలో ఎవరు గొప్ప తాను తేలుస్తానని చెప్పి వారికి అగ్ని స్తంభాకృత లింగ రూపంలో దర్శనమిచ్చాడు. ఆ లింగం ఆది అంతం లేనిది. దానికి మొదలు కానీ అంతం కానీ ఎవరు చూస్తారో వారే గొప్పవారని తీర్పు చెప్పాడు శివుడు. లింగం అంతం చూడడానికి విష్ణువు వరాహ రూపంలో క్రిందికి ప్రయాణించాడు. బ్రహ్మ హంసపై లింగం మొదలు చూడడానికి వెళ్ళాడు. ఇద్దరూ ఎంత దూరం వెళుతున్నా లింగం మొదలు చివర వారు కనిపెట్టలేకపోయారు. ఇలా చాలా దూరం వెళ్ళి అలసి తిరిగి బయలుదేరిన చోటుకే వచ్చేశాడు విష్ణువు. బ్రహ్మ కూడా చాలా దూరం ప్రయాణించి అలసి తిరిగి వెనక్కి వచ్చేద్దాం అనుకుంటుండగా ఒక మొగలి పువ్వు క్రిందకి రావడం చూసి తాను లింగం మొదలు చూశానని దానికి మొగల పువ్వు సాక్ష్యం చెప్పమని బ్రహ్మ కోరగా సరేనంది మొగల పువ్వు. బయలుదేరిన చోటుకే వచ్చిన బ్రహ్మ తాను లింగం మొదలు చూశానని దానికి ఈ మొగలి పువ్వు సాక్ష్యమని విష్ణువుకి శివునికి చెప్పాడు బ్రహ్మ. అవును, నేనే సాక్ష్యం అని చెప్పింది మొగల పువ్వు. అసలు విషయం గ్రహించిన శివుడు బ్రహ్మ అబద్ధం చెప్పాడని గ్రహించాడు. అహంకారానికి అసలు కారణమైన బ్రహ్మ ఐదవ ముఖాన్ని తుంచాడు. అంతేకాకుండా బ్రహ్మ అబద్ధానికి సాక్ష్యం చెప్పిన మొగల పువ్వు దేవుని పూజకి పనికిరాదని కూడా శాపమిచ్చాడు. ఇదే కథ లింగ పురాణంలోను స్కంద పురాణంలో కూడా మనకి కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది, విష్ణువు బ్రహ్మ కూడా దేవుళ్ళే కదా, మరి వారు మాయలో పడిపోవడం ఏమిటి, వారికి మోహం కలగడం ఏమిటి అని. నిజానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు పరబ్రహ్మ స్వరూపులే. ఎవరిని మొక్కినా మనకి మోక్షం వస్తుంది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరి భక్తులుగా ఉంటారు. కొంతమంది శివభక్తులు, కొంతమంది విష్ణు భక్తులు, మరికొంతమంది అమ్మవారి భక్తులు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పూజిస్తూ ఉంటారు. శివభక్తుని దృష్టిలో శివుడే దేవుడు, మిగతా దేవుళ్ళు కేవలం దేవతలు మాత్రమే. విష్ణు భక్తులకు విష్ణువు దేవుడు, మిగతా వారు దేవతలు. అమ్మవారి భక్తులకు అమ్మవారే దేవుడు. నిజానికి అందరూ పరబ్రహ్మ స్వరూపులే. ఎవరిని పూజించినా మనం మోక్షం పొందుతాము. ఆయా దేవుళ్లకు సంబంధించిన లోకాలకు పోతాము. అయితే అందరిపైన భక్తి లేదా గురి కుదరడం కుదరకపోవచ్చు. అందుకే మనకి నచ్చిన దేవతను దేవునిగా మలుచుకుని మోక్షానికి మార్గం సంపాదించాలి. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం అదే. దీనికి తగ్గట్టుగానే పురాణాలు ఏర్పడ్డాయి. ఇందులో శైవ పురాణాల్లో శివుడే దేవుడు, మిగతా వారు జీవులు. విష్ణు పురాణంలో విష్ణువు దేవుడు, మిగతా వారు జీవులు. అమ్మవారి దేవి భాగవతంలో కూడా అంతే, అమ్మవారే దేవుడు. ఇక శివపురాణానికి వచ్చేసరికి శివుడే దేవుడు, ఆయనే పరబ్రహ్మ స్వరూపుడు. ఆయన సకలుడు, నిష్కలుడు. కనుకనే మూర్తి లింగము కలవాడు. లింగం నిరాకారానికి ప్రతీక. శ్రవణము, మననము, కీర్తన తెలియని వారు లింగ పూజ చేయడం వలన వారు తేలిగ్గా మోక్షం సంపాదిస్తారు. ఈ మోక్షం కూడా ఐదు రకాలుగా ఉంటుంది. ఇందులో మొదటిది సాలోక్యము, అనగా కైలాస ప్రాప్తి. రెండవది సామీప్యము, అనగా ఈశ్వరుని సమీపంగా ఉండడం. మూడవది సారూప్యము, అనగా ఈశ్వరుని పోలిన రూపం కలిగి ఉండడం. నాలుగవది సాట్పి, అనగా ఈశ్వరునితో సమానమైన శక్తి కలిగి ఉండడం. ఐదవది మరియు చివరిది సాయుజ్యము, అనగా ఈశ్వరునిలో ఐక్యము అగుట. ఈ ఐదు మోక్షాలు మనం చేసిన కర్మల బట్టి కలుగుతాయి.